కామారెడ్డి మున్సిపల్ 12వ వార్డులో BRS పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి గోదావరి స్వామి ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా కౌన్సిలర్గా 12వ వార్డులో సీసీ రోడ్లు, మురికి కాలువలు, కల్వర్ట్లు, బీటీ రోడ్లు, ప్రకృతి వనం నిర్మాణం చేపట్టినట్టు తెలిపారు. జిల్లాలోనే ప్రత్యేకమైన వైకుంఠధామం అభివృద్ధి, హైస్కూల్ భవన నిర్మాణం, 6 లక్షల లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంకు, పైప్ లైన్ నిర్మాణం జరిగాయని చెప్పారు. అదేవిధంగా తన సొంత నిధులతో బోరు మోటార్లు వేయించి నీటి సమస్యను పరిష్కరించినట్లు తెలిపారు. మరోసారి అవకాశం ఇస్తే మిగిలిన సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
నా పేరు కాసర్ల గోదావరి స్వామి. నేను 12వ వార్డుకు ఇంతకుముందు కూడా కౌన్సిలర్గా చేసినాను. 10 కోట్లతోటి మేము చాలా అభివృద్ధి చేసినాము. ఇప్పుడు కూడా BRS పార్టీ నుండి 12వ వార్డులోకి మళ్ళీ వచ్చినాము. మీ అపూర్వమైన ఓట్లు మాకు వేసి గెలిపించగలరని ప్రార్థన. నమస్కారం, నా పేరు కాసర్ల గోదావరి స్వామి. నేను 12వ వార్డుకు ఇంతకుముందు కూడా పోటీ చేసి గెలిచినాను BRS పార్టీ నుండి. మేము గడిచిన 5 సంవత్సరాలలో వైకుంఠధామం కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, డ్రైన్లు, సీసీ రోడ్స్, కరెంటు, ఏ సమస్యలు ఉన్నా మేము పరిష్కరించినాము. ఇప్పుడు కూడా 12వ వార్డు నుండి మళ్ళీ BRS పార్టీ తరఫున మీ ముందుకు వస్తున్నాను. మీ అందరి ఓట్లు మాపై వేసి గెలిపించగలరని ప్రార్థన. ఇప్పుడు కూడా ఇంకా అభివృద్ధి చేస్తామని మీకు మాటిస్తున్నాం. 12వ వార్డు ప్రజలందరూ కారు గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతోటి మమ్మల్ని గెలిపించగలరని మా యొక్క ప్రార్థన.
మేము 12వ వార్డు నుంచి గడిచిన 5 సంవత్సరాల్లో కౌన్సిలర్గా ఉండి చాలా అభివృద్ధి పనులు చేశాము. వార్డులోని మొత్తం 49 వార్డులలో ఏ వార్డులో జరగనంత అభివృద్ధి మన 12వ వార్డులోనే సాధ్యమైంది. 12వ వార్డులో 12 కోట్ల వరకు వర్కులు చేసి మనం 12వ వార్డును మొత్తం కామారెడ్డి టౌన్లోనే ముందుంచాము. దాంట్లో భాగంగా వైకుంఠధామం జిల్లానే మొట్టమొదటిగా ఇంత మంచి వైకుంఠధామం ఎక్కడ లేదు. అదేవిధంగా జిల్లాలోనే పెద్ద మొత్తంలో దేవునిపల్లి హై స్కూల్ను పునర్నిర్మాణం చేశాము. అదేవిధంగా 2.5 కోట్ల రూపాయల సీసీ రోడ్లు మరియు డ్రైనేజీలు నిర్మించాము. 3.5 కోట్ల రూపాయలతో బీటీ రోడ్లు నిర్మించాము. అదేవిధంగా 3 కోట్ల రూపాయలతోని వాటర్ ట్యాంక్ 7 లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ నిర్మించాము. అదేవిధంగా ప్రకృతి వనాలు నిర్మించాము. అన్ని రకాలుగా 12వ వార్డును అభివృద్ధి చేశాము. 12వ వార్డు అంటే సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. 99% సీసీ రోడ్లు అయిపోయినాయి. మట్టి రోడ్ అనేదే లేదు. 12వ వార్డు అంటే మట్టి రోడ్ లేని వార్డు. ఇవాళ ఆ విధంగా తీర్చిదిద్దాము. అందుకోసమే మళ్ళొకసారి మీ ముందుకు 12వ వార్డు BRS అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాము. పని చేస్తాం కాబట్టి మాపై మీకు నమ్మకం ఉంది. మమ్మల్ని కారు గుర్తుపై ఓటేసి భారీ మేయర్.